నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజల ఆస్తుల్ని కబ్జాదారుల భూ కబ్జాదారుల చేతుల్లో నుంచి విముక్తి చేసి వందల కోట్ల విలువ చేసే ఆ ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకి అంకితం ఇచ్చే అవకాశం రావటం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఉన్నా తొలి దశలో ఏడు కోట్ల రూపాయలతో గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది దాదాపు తొంభై శాతం పూర్తయిని మిగతాయి కూడా జరుగుతూ ఉన్నాయి అంతేకాకుండా రెండు వేల మొక్కల్ని ఇరవై తొమ్మిది పార్కుల్లో నాటడం జరిగింది రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా మూడో దశ కింద ఏదైతే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్లో వాకింగ్ ట్రాకు బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ ఇరవై తొమ్మిది పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చేస్తున్నాం ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నాం ఈ ఇరవై తొమ్మిది పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి ప్రతి ఉద్యోగికి అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ బోబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనవ రామనారాయణ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు బేద రవిచంద్ర గారు వీళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం అభివృద్ధి పనుల సాధన కోసం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల కోసం అడుగు కూడా సహకరిస్తూ ఉన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా మీ ద్వారా మొత్తం కూడా తెలియజేస్తూ ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే ఇంకా చాలా చోట్ల పార్కు స్థలాలు కబ్జాదారుల కబంధస్తాల్లో చిక్కుకున్నాయి కొంతమంది కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుని ఉన్నారు వాటన్నిటిని కూడా ఏదైతే న్యాయ మార్గాల ద్వారా న్యాయ నిపుణులతో సంప్రదించి అవన్నీ కూడా ప్రజలకు చెందేదానికి రాజీ లేని ప్రయత్నాలు చేస్తాం రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పి మాట ఇస్తాం ఈ సందర్భంగా ప్రజలు నేను కోరేది ఏమిటంటే ఇరవై తొమ్మిది పార్కులకు కూడా దేశం కోసం ప్రజల కోసం సమాజం కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని ఒక ఆలోచన చేశాం ఇరవై తొమ్మిది పార్కులకి ఈ దేశం కోసం సమాజం కోసం ప్రజల కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని భావించాం నిర్ణయం తీసుకున్నాం ప్రజలనే అడుగుతూ ఉన్నాం ఏ పేర్లు పెడితే బాగుంటుందో మీ మనోభావాలు ఏమిటో నెల్లూరు రోడ్ల ప్రజలారా ఈ ఇరవై తొమ్మిది పార్కు స్థలాలకి మీ ఆకాంక్షలకి మీ ఆలోచనలకి అనుగుణంగా ఏ మహనీయుడి పేరు పెడితే బాగుంటుందో మీరే సూచించమని నేరుగా నాకే ఫోన్ చేయమని లేదా నా సల్కి వాట్సాప్ సందేశం పెట్టమని లేదా ఎమ్మెల్యే కార్యాలయానికి విజ్ఞప్తి ఇవ్వమని చెప్పిన కూడా కోరుతున్నాను